కొత్త షాపు కొత్త ఓపెనింగ్ కొత్త ఆఫర్ మీ గురించి తీసుకొచ్చాను అరవై తొమ్మిది రూపాయలకి చూసుకోండి ఫుల్ డిజైన్స్ ఫుల్ రకాల్స్ అది తీసుకొచ్చాను నూట తొంభై తొమ్మిది రూపాయలకి ఓన్లీస్ గురించి ఐటమ్స్ చూడండి సర్వీ చూడండి ఎలాగొంటుంది ఇదిగోండి ఇందులో ఫుల్ ఫుల్ కలర్ ఫుల్ డిజైన్స్ ప్రింట్ అండి శారీ చూడండి కింద జరి బాటర్ వస్తుంది మీకు ఐటమ్ చూడండి ఎక్సలెంట్ ఐటమ్స్ వస్తుంది సార్ మొత్తం డీటెయిల్ ప్రింట్ అండి కింద మొత్తం ఇదే ఇలా కట్ వర్క్ వస్తుందండి కింద మొత్తం కట్ వర్క్ వస్తుంది చూడండి కి దీని కలర్ ఆప్షన్ చూడండి కలర్స్ ఎక్సలెంట్ కలర్స్ వస్తాయి ఇదిగోండి ఇది మొత్తం షోరూమ్ ఐటమ్ అండి దీని కొంగు చూడండి దీని డిజైన్ చూడండి మీ ఇది ఓపెనింగ్ గురించి ఓపెనింగ్ ఇది కూడా ఓపెనింగ్ ఆఫర్ పెట్టామండి చాలా బాగుంది ఎక్సలెంట్ ఐటమ్ అండి ఇది హలో ఫ్రెండ్స్ వెల్కమ్ టు మాస్ట్ ఎక్సెల్స్ మా కొత్త షాప్ ఓపెనింగ్ గురించి మీ గురించి కొత్తగా తీసుకొచ్చాం కొత్త ఆఫర్ ఆషాఢంశాలు గురించి అరవై తొమ్మిది రూపాయలు మాత్రమే చూడండి చూపు చూడండి ఇది అరవై తొమ్మిది రూపాయలు అరవై తొమ్మిది రూపాయలకే చూడండి అరవై తొమ్మిది రూపాయలు మాత్రమే మీ గురించి కొత్త షాపు కొత్త ఓపెనింగ్ కొత్త ఆఫర్ మీ గురించి తీసుకొచ్చాను అరవై తొమ్మిది రూపాయలకే చూసుకోండి ఫుల్ డిజైన్స్ ఫుల్ రికార్డ్స్ మీ గురించి అరవై తొమ్మిది రూపాయలకి చీర ఓన్లీ ఆషాఢంశలు చూసుకోండి రాదు సార్ దీనికి సార్ మొత్తం తీసుకోవాలి మొత్తం బండల బండలు తీసుకోవాలి కనీసం ఐదు రూపాయల వరకు సరుగు తీసుకోవాలి సార్ కొత్త షాప్ ఓపెనింగ్ గురించి ఇది కొత్తగా తీసుకొచ్చింది మీకు ఇది ఐదు వందల రూపాయలు చీర మీకు ఆఫర్ కి తీసుకొచ్చాను నూట తొంభై తొమ్మిది రూపాయలు గురించి ఇదిగోండి ఈ ఐటమ్స్ చూడండి సరుకు చూడండి ఎలా ఉంటుంది ఇదిగోండి ఇందులో ఫుల్ ఫుల్ కలర్ఫుల్ డిజైన్స్ ఇదిగోండి శారీ చూడండి మొత్తం సెరీస్తుంది ఇదిగోండి మొత్తం సరీ ఐటమ్ ఇదిగోండి మొత్తం జెరీ వస్తుంది బోర్డర్ చూడండి జెరీ బోర్డర్ ఎక్సెంట్ ఐటమ్ అండి నూట తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే కొత్త షాప్ ఓపెనింగ్ దాని గురించి మేము కొత్తకి వచ్చింది ఇది మీకు ఫ్యాన్సీ ఐటమ్ అండి ఈవెన్ ఓపెనింగ్ గురించి మీకు రేట్ తక్కువ ఇస్తున్నాం ఇది నూట ఎనభై ఐదు రూపాయలు మాత్రమే బోర్డర్ ఉంటుంది కలంకారీ రన్నింగ్ మోడల్ ఉంది రన్నింగ్ ఐటమ్ చూడండి ఎక్సలెంట్ ఐటమ్ ఇది ఇది చూడండి ఇది కొంగు వస్తుంది కలంకారీ కొంగు వస్తుంది అండి కింద మొత్తం కింద బార్డర్ వస్తుంది కలంకారీ బార్డర్ ఎక్స్టెంట్ రేట్ అమ్మండి ఇది ఇందులో ఎనిమిది కలర్స్ వస్తాయి మీకు నూట ఎనభై ఐదు రూపాయలు మాత్రమే ఓన్లీ నూ నూట ఎనభై ఐదు రూపాయలు ఇది కొన్ని బ్లౌజ్ వస్తుంది ఇది ఓపెనింగ్ ఆఫర్ రేట్ అండి అంతే ఇది చూడండి ఇది జెరీ బార్డర్ మీనాకరి జెరీ బార్డర్ బాందిని బాందిని ప్రింట్ ఇది చూడండి చూడండి ఇది కొంగు వస్తుంది మొత్తం ప్రింట్ కింద బోర్డర్ మొత్తం మీనాకరి మొత్తం బాధీని వస్తుంది ఇది ఎంత వరకు అనుకుంటున్నారండి మీరు అంటే ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ మార్కెట్ లో చేయటం ఇది మీకు రెండు వందల తొంభై రూపాయలు మాత్రమే రూపీస్ ఓన్లీ టూ నైన్ ఓపెనింగ్ ఆఫర్ ఇది సెవెన్ డేస్ ఆఫర్ అండి ఓన్లీ సెవెన్ డేస్ ఇదే దీంట్లో కలర్స్ మొత్తం చూడండి ఇలా కలర్స్ వస్తాయండి సిక్స్ కలర్స్ వస్తాయి మీకు ఇది వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ అండి కొత్తది వచ్చింది చూడండి శారీ ఇలా వర్క్ బ్లౌజ్ వస్తుంది ఇది బ్లౌజ్ అండి ఇది ఇదిగోండి సారీ శారీ చూడండి దీని క్వాలిటీ చూడండి ఎంత స్మూత్గా ఉంటుంది చూడండి సార్ ఇది క్వాలిటీ ఏమైంది సార్ ఇది ఈ క్వాలిటీ ప్యూర్ జారా వస్తుంది అండి మీకు రెండు వందల డెబ్బై రూపాయలు మాత్రమే అండి ఇదిగోండి ఇది ఇలా వర్క్ బ్లౌజ్ వస్తుంది సార్ రెండు వందల డెబ్బై రూపాయలు మాత్రమే ఇలా కలర్స్ వస్తే మీకు కలర్ ఆప్షన్ చూడండి ఎంత బాగుంటాయి ఇదిగోండి కలర్ ఆప్షన్ చూడండి టూ సెవెంటీ రూపీస్ మంచిగా సార్ క్వాలిటీ మంచి ఉంది కలర్ మంచి సూపర్ సార్ ఎక్సలెంట్ ఐటమ్ అండి ఇది ఇది ఓపెనింగ్ ఆఫర్ రేట్ అండి రెండు వందల డెబ్బై రూపాయలు పడుతుంది అండి ఇప్పుడు నెక్స్ట్ ఐటెం చూడండి ఇది రికోజరీ ఇప్పుడు నడుస్తున్న కొత్త ఐటమ్ అండి ఇది ఇదిగోండి రికోజరీ ఇది ఇది పోచంపల్లి మొత్తం డిజైన్ వస్తుంది సార్ ఇదండి పళ్ళు చూడండి కింద బార్డర్ వస్తుంది మొత్తం పోచేపల్లి డిజైన్ వస్తుంది సార్ ఇదిగో మొత్తం ఇది స్ట్రైక్స్ చూడండి జెరీ స్ట్రైక్స్ మొత్తం వస్తుంది సార్ ఎక్స్టెండ్ అయితే అండి ఇది ఇది ఆఫర్ ఓన్లీ ఓపెనింగ్ ఆఫర్ అన్ని ఈ రేట్ పెట్టండి సార్ రెండు వందల ఎనభై రూపాయలు మాత్రమే ఇందులో డిజైన్ చాలా ఉన్నాయండి వాట్సాప్ లో మా నంబర్ వస్తే రెండు నెంబర్స్ దానికి మీరు వీడియో కాల్ చూసి ఇంకా చాలా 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 డిజైన్స్ మీకు దొరుకుతాయి సార్ ఇది చూడండి డోలా కట్ వర్క్ ఇది కొత్త ఐటమ్ వచ్చిందండి ఇది ఇది ఓపెనింగ్ గురించి తీసుకొచ్చే ఐటమ్ చూడండి ఇది కొంగు కింద మొత్తం ఇదే ఇలా కట్ వర్క్ వస్తుందండి కింద మొత్తం కట్ వర్క్ వస్తుంది చూడండి బార్డర్కి దీని కలర్ ఆప్షన్ చూడండి కలర్స్ ఎక్సలెంట్ కలర్స్ వస్తాయి ఇదిగోండి సూపర్ ఐటమ్ అండి ఇది సార్ సార్ దాని ఏటమ్ ఉంది

ఎక్సలెంట్ ఐటమ్ అండి కొత్త ఐటమ్ అండి ఇది మొత్తం ఇది ఇందులో కలర్స్ మ్యాచింగ్ చూడండి కలర్ మ్యాచింగ్ చూడండి ఇది మూడు నలభై ఐదు రూపాయలు మాత్రమే సార్ మూడు వందల నలభై ఐదు ఫైవ్ రూపీస్ ఇది మొత్తం జరిగి వస్తుంది సార్ ఇది ఇది మొత్తం జరిగి వస్తుంది మొత్తం కింద కలంకారీ ఇలా ప్రింట్ వస్తుంది సార్ మొత్తం జరిగి వస్తుంది మా దగ్గర బెంగళూరు ఫ్యాన్సీ సారీస్ కూడా ఉంటే ఇది జార్జెట్ ఐటమ్ అండి ఐటమ్ చూడండి మీరు కింద మొత్తం జెరీ బార్డర్ వస్తుంది ఐటమ్ చూడండి ఇది కొంగు ఇదిగోండి ఇది కొంగు శారీ మొత్తం ఇలా జెరీ బోర్డర్ అది ప్యూ అది ప్యూర జాకెట్ అండి ఇందులో మీకు పది పదహారు కలర్స్ వస్తాయి ఇందులో సిక్స్టీన్ కలర్స్ వస్తాయి చాలా సూపర్ ఐటమ్ సార్ ఇది ఫైవ్ ఎయిటీ మాత్రమే అండి ఇది చూసుకోండి మీరు ఎక్కడ దొరకదండి ఈ ఐటమ్ ఓన్లీ ఫైవ్ ఎయిటీ రూపీస్ ఐదు వందల ఎనభై మాత్రమే కలర్స్ మీకు పదహారు కలర్స్ వస్తాయండి ఇది కలర్ మ్యాచింగ్ చూడండి ఫుల్ కలర్స్ వస్తాయండి ఇందులో ఇందులో మీకు ఎన్ని కావాలి తీసుకోవచ్చు హాఫ్ సెట్ కావాలి హాఫ్ సెట్ ఫుల్ సెట్ కావాలి ఫుల్ సెట్ నాలుగు చీరలు కావాలా నాలుగు చీరలు కూడా అవైలబుల్ ఉంది మా దగ్గర ఓపెనింగ్ ప్రైవ్ ఆఫర్ అండి ఇది ఇదిగోండి ఇది ఒక ఐటమ్ అండి ఇది మొత్తం శారీ అంతా వస్తుంది అండి ఇది దీని క్వాలిటీ చూడండి ఎక్సలెంట్ క్లాత్ వస్తుంది దీని కొంగు చూడండి దీని కలర్ చాలా బాగుందండి ప్రైస్ కూడా టూ గుడ్ ప్రైస్ అండి ఇది ఎక్సలెంట్ ప్రైస్ వస్తుంది మీకు ఇదిగోండి క్వాలిటీ చూడండి క్వాలిటీ చూడండి ఇది చాలా సూపర్ క్వాలిటీ ఎక్సలెంట్ క్లాత్ అండి ఇదిగోండి ఇది కలర్ వాచింగ్ చూడండి రెండు వందల నలభై రూపాయలు సార్ ఓపెనింగ్ అండి ఓపెనింగ్ ఆఫర్ అండి ఇది కలర్ చూడండి ఇదిగోండి డిజిటల్ ఐటమ్ అండి కాస్ట్ ప్యాకింగ్ అండి కొత్తగా తీసుకొచ్చి ఐటమ్స్ చాలా బాగుందండి ఎక్సలెంట్ ఐటమ్ ఇదిగోండి డిజిటల్ ప్రింట్ అండి శారీ చూడండి కింద జరీ బాటర్ వస్తుంది మీకు ఐటెం చూడండి ఎక్సలెంట్ ఐటమ్ వస్తుంది సార్ మొత్తం డిజిటల్ ప్రింట్ అండి కొంగు చూడండి డీటెయిల్ ప్రింట్ వస్తుంది మూడు వందల డెబ్బై రూపాయలు మాత్రమే త్రీ సెవెంటీ త్రీ సెవెంటీ సార్ చాలా సూపర్ సార్ అది ఎక్సలెంట్ ఐటమ్ అండి ఇది కొన్ని బ్లౌజ్ ఇది బ్లౌజ్ అండి ఇది మొత్తం డీటెయిల్ క్వాలిటీ ప్యూర్ సార్ క్వాలిటీ ప్యూర్ ప్యూర్ క్లాటర్ అండి ఇది కలర్ మ్యాచింగ్ చూడండి మొత్తం కౌచ్ ప్యాకింగ్ మీకు గిఫ్ట్ ఇవ్వడానికి కూడా చాలా బాగుంటుంది ఇది కలర్ మ్యాచింగ్ డిజైన్స్ చూడండి ఎక్సలెంట్ డిజైన్ కలర్స్ మొత్తం డీటెయిల్ అండి ఇదిగోండి బెంగళూరు ఐటమ్ అండి ఇది ఇది ఫోర్ ఫ్యాన్సీ అదే అండి ఐటమ్ చూడండి ప్యూర్ అరగంజా వస్తుంది ఈ ఐటెమ్ చూడండి ఇది మొత్తం షోరూమ్ ఐటమ్ అండి దీని కొంగు చూడండి దీని డిజైన్ చూడండి మీ ఇది ఓపెనింగ్ గురించి ఓపెనింగ్ ఇది కూడా ఓపెనింగ్ ఆఫర్ పెట్టండి చాలా బాగుంది ఎక్సలెంట్ ఐటమ్ అండి ఇది చూసుకోండి మీనా మొత్తం మీనాకరి వస్తుంది మొత్తం మీనాకరి వస్తుంది సార్ అది ఇది అరగంజ వస్తుంది అండి ప్యూర్ అరగంజ ఈవెన్ బ్లౌజ్ కూడా చూడండి బ్లౌజ్ కూడా మీకు స్లీవ్స్ లో బార్డర్ వస్తుంది దీని కలర్ మ్యాచింగ్ చూడండి ఇది మీకు సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది ఓన్లీ ఏడు యాభై సార్ చాలా సూపర్ ఎక్సలెంట్ ఎక్కడ దొరకదు ఈ రేట్ లో సెవెన్ ఫిఫ్టీ మాత్రమే చాలా సూపర్ ఇంకా మా దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయండి మీరు మా షాప్కి విజిట్ చేయాలి లేకపోతే మీరు వీడియో కాలింగ్ చేయండి వీడియో కాలింగ్ ఆప్షన్ కూడా ఉంది మా దగ్గర మేము టూ నెంబర్స్ ఇచ్చాం ఆ కి మీరు కాంటాక్ట్ చేయండి మీరు విజిట్ చేయండి ఇక్కడికి వచ్చి మా వీడియో నొప్పితే మీకు షేర్ చేయండి లైక్ చేయండి థ్యాంక్ యూ